అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, నా విద్య నేర్పిన గురువులకు, ఆయుర్వేద మహర్షులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించేవారి కానీ అభిమానించే వారికి ప్రత్యేక ధన్యవాదములు. సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తిని కానీ సం వాటిని కాపాడే ప్రతి వ్యక్తికి శిరసావహించి వందనం చేస్తున్నా. అంతేకాకుండా అటు చూపించు, అటు ఏమైనా శక్తివంతమైన వేప చెట్టు అలాంటివి కానీ ఇలాంటి యొక్క పంటలు వేసే రైతాంగానికి, ఈ యొక్క కంది చేను పంటలు వేసే రైతాంగానికి, పప్పు దినుసులు వేసే రైతాంగానికి, చెట్లను కానీ ప్రకృతి సిద్ధాంతమైన కాపాడే ప్రతి ఒక్క రైతాంగానికి, ప్రతి వ్యక్తికి మరి ఒక్కసారి నా వందనములు చేస్తూ, శిరసా వందనము చేస్తూ ఆయుర్వేద అభిమానులారా, ఏంటంటే గత అంతేకాకుండా ఎవరైతే మన యొక్క ప్రాంతాన్ని కనుక అనువర్తింప చేసుకొని అది కాకుండా దాని యొక్క విశ్లేషణాత్మకమైన అలాంటి చేసినప్పుడు విశ్లేషణాత్మకమైన మార్పులు వస్తాయి. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తామండి ఆయుర్వేద అభిమానులారా. ఎందుకంటే మనం ఏది మన యొక్క స్థితిగతులు అంటే మన భారతదేశం యొక్క స్థితిగతులు ఏంటంటే ప్రాంతీయ అంటే ఆ ప్రాంతం యొక్క ఆహార వ్యవహారాలు, మనం నడుచుకునే విధానాలు, మన యొక్క బోధన, మన నివసించే ఒక పద్ధతి అనేది ఎక్కువ ప్రకారము థియరీ అంటే థియరీ అంటే చెప్పే మాటల రూపకంగానే చెప్తుంటాం. ఇప్పుడు జరగవలసింది అది, కానీ ప్రాక్టికల్స్ రూపంగా చేయడం తక్కువ. గత ఒక వంద యాభై అరవై సంవత్సరాల క్రితం ఏంటంటే ప్రాక్టికల్స్ ఎక్కువైంది, అంటే చేసే విధానాన్ని అలవర్చుకోవడం ఎక్కువైంది, థియరీ రూపంగా చెప్పడం తక్కువైంది. అందులో దేనికి ఏ అవసరాన్ని బట్టి మనం ప్రాక్టికల్గా అనువర్తింప చేసుకుంటే అది మన వైపు ఏ విధంగా వస్తుందో అది చేసిన వాళ్లకు, ప్రాక్టికల్గా చేసిన వాళ్ళకు చేస్తుంది. అదే థియరీ రూపంగా మనం బోధించినా కానీ ఆ బోధన పరంగానే అయిపోతుంది. ఇప్పుడు విషయం అదే. గత పంతొమ్మిది వందల తొంభై ఏడుకు ఇప్పుడు దాదాపుగా ఇరవై ఏడు ముప్పై సంవత్సరాలు కావస్తుంది. అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఏడు ముందు పంతొమ్మిది వందల ఎనభై కానీ పంతొమ్మిది వందల తొంభైలో కూడా, అంటే మన స్వతంత్రం రాకముందు కూడా ప్రకృతి సిద్ధాంతమైన మార్పులు రావాలి. ఎప్పుడైతే పర్యావరణం కాపాడుకోవాలి, ఎప్పుడైతే పర్యావరణంలో అంతేకాకుండా మొక్కలను కానీ పర్వతములు కానీ గుట్టలు కానీ వీటన్నిటిని కాపాడుకున్నప్పుడే మనకు ఎలాంటి యొక్క మార్పులు రాకుండా ఈ యొక్క ప్రపంచంలో ఈ యొక్క భూగోళం మీద పంచభూతాల్లో ఏ జీవైనా కానీ తనను తానే తన శక్తివంతమైన యొక్క పరిణాత్మకమైన మార్పులు చేయించుకుంటూ ఆటోమేటిక్గా జీవనం సాగుతుందని గొప్ప గొప్ప సైంటిస్టులు కానీ గొప్ప గొప్ప మేధావులు కానీ ఈ జీవిత వృత్తాంతంలో ప్రూవ్ చేశారు.
కానీ అంతకంటే అతి తక్కువ కాలంలో ఒక మనుషులకు అతి తక్కువ కాలంలో ఏదో కొద్ది కాలంగా సుఖించడానికి, సుఖం ఉండడానికి, అంటే మనం చేసే పనితనం తగ్గించుకోవడానికి అనేక విధములుగా మన ఏది మన అలవర్చుకునే విధానంలో మన పాటించే యొక్క వస్తు రూపకంగానో ఏదో ఒక రూపకంగా ప్లాస్టిక్ భూతాన్ని ప్రవేశపెట్టారు. ఇది ఎప్పుడంటే దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై వరకే అనుకుంటండి. పంతొమ్మిది వందల ఎనభైలో తొంభైలో కానీ ఎక్కువ ప్లాస్టిక్ రాలే. ఎప్పుడైతే ప్లాస్టిక్ భూతకం ఎప్పుడైతే వచ్చిందో కంప్లీట్గా ఈ పర్యావరణంలో వంద శాతము డెబ్బై ఎనభై అరవై శాతము వినాశనానికి దారితీసింది. కానీ అప్పుడు కొద్దిగా అరికట్టుకుంటే మన ఒక దేశ దే జనాల్లో కానీ, ప్రపంచ దేహ అది ప్రపంచ జనాల్లో కానీ, ప్రపంచ యొక్క పర్యావరణంలో కానీ, పర్వతములు కానీ, ఒక సహజ సంపద కానీ కొద్ది కాలం ఉండునో ఒకసారి ఆలోచించండి. కొద్ది కాలం మనం కాపాడుకుంటూ ఉండునో. కానీ ఇప్పుడు ఏమున్నది, కంప్లీట్గా మన శరీరంలో కానీ, ప్రపంచంలో కానీ, మన యొక్క నడవడికలో కానీ ప్రతిదీ కూడా ప్లాస్టిక్ భూతం వల్ల అది డెబ్బై ఎనభై శాతం వరకు మనల్ని మనం ప్రవేశించుకొని మనం ఏ విధంగానైనా ఎంత మార్చుకున్నా కానీ మన చివరికి మన జీవితాల్లో అనులోమానుపాతం విలోమానుపాతం అంటే మనకు అనుకూలంతంగా లేక మనకు అనుకూలంతంగా లేకుండా ఏదో ఒక అంతరాయం జరిగి చివరికి మనం నశించిపోతున్నాం. అందుకు భయాందోళన ఉన్నది. ఇప్పుడు ప్రతి ఒక్కరిలో భయాందోళన ఉన్నది. ఆయుర్వేద అభిమానులారా, ఒక విద్యారంగం కాదు, ఒక వైద్య రంగం కాదు, ఒక పారిశ్రామిక రంగం కాదు, ఒక వ్యవసాయ రంగం కాదు, ఒక పాడి పరిశ్రమ రంగం కాదు, ప్రతిదీ కూడా ఒక ఆందోళనలో ఉన్నదన్నమాట. మరి వాటిని ఏ విధంగా సరి చేసుకుందాం అంటే కొద్ది కొద్దిగా ప్రేరణ కలగాలి. ఎప్పుడు ప్రేరణ కలగాలంటే చదువుకునే విద్యావంతులు, అంతేగాని గొప్ప గొప్ప సైంటిస్టులు, అంతేకాకుండా సైన్స్ ఉన్నా చదువు లేకున్నా ఏదున్నా కానీ ఎవరికైతే ఆలోచన జ్ఞానం కలుగుతుందో ఆ ఆలోచన జ్ఞానంతో తన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను, తన చుట్టూ ఉన్న పరిసరాలను ఎప్పుడైతే మనం వైపు మనకే తిప్పుకొని వాటిని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తావో అప్పుడు కొద్ది కాలం అన్నా కనీసం పదుల సంవత్సరాలు వందల సంవత్సరాలన్నా బతికే అవకాశం ఉంటుందని గొప్ప గొప్ప ఒక నిరూపణలు చేస్తున్నాం. అది వాస్తవమే. చిన్న ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, గత ఒక ముప్పై నలభై సంవత్సరాల చరిత్ర చూసుకుంటే ప్రతి ఇంటిలో పంతొమ్మిది వందల ఎనభైలో ఎనభై ఐదులో ప్రభుత్వం ఏం చేసింది, ఒక ఇంటికి ఒక్కరు ఇద్దరు ముద్దు, ఒక్కరు వద్దు ఇద్దరు ముద్దు, ముగ్గురు వద్దు అని చెప్పింది. చూడండి, ఒక్కరు ఇద్దరు ముద్దు ముగ్గురు వద్దు అని ఒక నినాదంతో మన భారతదేశ జనాభా ఎక్కువ శాతము ఎక్కువగా కనడం వల్ల పిల్లలలో ఏమొస్తుందంటే ఆటోమేటిక్గా ఏది ఈ జన సాంద్రత అనేది భూమి సాంద్రత అనేది సరిపోదు. కొద్ది కాలం తర్వాత ఆటోమేటిక్గా ఎక్కువ పిల్లలు కనడం వల్ల కూడా ఆర్థిక సమానతలుగా ఏర్పడి ఆర్థిక విభేదాలుగా వచ్చి పిల్లలకు సరి అయిన పోషణ ఉండదు, సరి అయిన ఒక వసతులు ఉండేవి. అందుకే కనీసం ఒక్కలన్నా ఇద్దరన్నా కంటే ఆ కుటుంబం సస్యశ్యామలంగా ఉంటుందని కొన్ని నినాదాలు తీసుకొచ్చి కొన్ని పదుల నలభై సంవత్సరాల వరకు తీసుకొచ్చారు.
అది ఎంతవరకు దారితీసిందంటే ఇప్పుడు కనీసం యుక్త వయసు ఉన్న పిల్లలకు యుక్త వయసు ఉన్న పిల్లలకు పెళ్ళిళ్ళు చేద్దామంటే ఆడపిల్లలు లేరు. మంచిగానండి, ఒక పది మంది పురుషులలో ఆడ అంటే స్త్రీలు అనే అమ్మాయిలు, యుక్త యుక్త వయసు వచ్చిన ఒక ఆడపిల్లలు పది మందిలో ఆరుగురు ఏడుగురు ఉంటారండి. కానీ అదే యుక్త వయసు ఉన్న వాళ్లకు పోషణ అప్పుడు ఏది ఆర్థిక ఇబ్బందులు ఏర్పడితే, అసమానతలు ఏర్పడితే అని ఏం చేసిండ్రు, కొన్ని నినాదాలు కొంచెం చేసిన వాళ్ళు ఏం చేసిర్రు, ఏ కొందరు యువతరం కానీ లేక కొత్త కొత్తగా పెళ్లి చేసుకునే దంపతులు కానీ కొన్ని కుటుంబాలు ఎదుగుతాయి అనుకున్నాను. వాళ్ళు ఎదుగుతున్న కుటుంబాలు ఇంకా దిగజారిపోయినాయి. ఎలా అంటే చిన్న చూడండి ఆయుర్వేద అభిమానులారా, ఉన్నతమైన కుటుంబం ఒక నలభై యాభై సంవత్సరాల చరిత్ర కానీ చూసుకుంటే ఒకటే కుటుంబంలో తాత ముత్తాత తండ్రి కొడుకు కోడలు ఉండేవి. ఎప్పుడైనా కానీ పెళ్లి చేసుకొని యుక్త వయసుకు వచ్చిన తర్వాత తన పిల్లల్లో పద్దెనిమిదో పంతొమ్మిది సంవత్సరాల తర్వాత తన యవన వయసు కనుక వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుని తన భార్యను ఇంటిలో ఇంటి వద్దగా ఉంచి తన చదువు కొరకై కుమారుడు కనుక వెళ్ళిపోతే ఆ భార్యను ఇంట్లో ఉన్న నానమ్మ కానీ తాత కానీ అత్తమామలు కానీ ఇంకా ముత్తాతలు కానీ ఆ భార్యను ఒక సంరక్షణగా చూసుకునేవాళ్ళు. ఎప్పుడు అది గత ఒక నలభై యాభై సంవత్సరాల చరిత్ర చెప్తాం. మంచిగానండి ఆయుర్వేద ఎంత కోల్పోయినా మనం అందులో ఎప్పుడైతే తన తండ్రి అంటే తాత అత్తమామ కొడుకు అయితే ఈ మూడు తరాల వాళ్ళు ఒక ఇంట్లో ఉంటే తాతను చూస్తానికి తండ్రి కుటుంబ బాధ్యత, తండ్రి అంటే కొడుకు అది ఏది అత్తమామ కుటుంబ బాధ్యతగా ఉన్న వాళ్ళు రెండో తరం వాళ్ళు, ఇటు అత్తమామను చూసేది, తన కొడుకు కోళ్ళను చూసేది, వాళ్ళు చూసేది. వాళ్ళ తర్వాత మళ్ళీ ఉన్న వాళ్ళు యుక్త వయసు ఉన్న వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు దాంట్లో వాళ్ళు చూసుకునే, అంటే తరం తరానికి ఒక తరతరాన్ని చూసుకుంటే వచ్చేది. కానీ వాళ్ళు స్వార్థం ఉండకపోయేది. ఎప్పుడైతే కుటుంబ పోషకుడు కుటుంబ యజమానిగా ఉండవలసిన కొడుకు కోడలకు ఇటు అత్తమామ పోషణ చేసుకునేది, కోడలను కొడుకు లేక బిడ్డని అల్లుని పోషణ చేసుకుంటూ ఈ యొక్క ప్రపంచంలో నా కొడుకు కోడలు ఎదగాలి, నా బిడ్డ అల్లుడు ఎదగాలని ఒక ఎంతో కష్టించి శ్రమించి స్వార్థం లేకుండా, కొన్ని స్వార్థాలు లేకుండా తన జీవితాన్ని ద్వారపోసి ఆ కొడుకులను కానీ కోడలను కనుక చదివించి చదువు వచ్చిన తర్వాత పిల్లలు కనుక్కుంటున్న తర్వాత వాళ్ళు విద్యాభ్యాసం చేసుకుంటా చదివించి కొందరు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, గొప్ప గొప్ప యోధాని యోధులుగా, గొప్ప గొప్ప సైంటిస్టులుగా గొప్ప గొప్ప చరిత్రను సృష్టించిన వాళ్ళు ఉన్నారు. అది ఎప్పుడు ఒక ముప్పై నలభై సంవత్సరాల చరిత్ర తర్వాత. కానీ పది సంవత్సరాల నుంచి ఒక ఇరవై సంవత్సరాల నుండి ఒక్కరైతే వద్దు, ఒకరే ఇద్దరు ముద్దు, ఒకరే ఒకలా మంచి అన్నారు కదా. ఇందులో జనసాంద్రత కొద్ది బ్రేక్ అయిన తర్వాత కనీసం చదివించి ఎంతో ఒక వంద చేద్దామన్న వాళ్లకు ఆ కోరికలు తీర్చే వరకు పిల్లలు లేరు.
పిల్లలు ఉన్న వరకు అలాంటి పోషణ పద్ధతి లేకుండా పోతుంది. మరి ఇదంతా కారణం ఏంటంటే మనలో కొంచెం స్వార్థం ఉండి మన చుట్టూ పరిసర ప్రాంతాలు కూడా మనం దూరం పెట్టడం వల్ల కూడా ఇలాంటి జనసాంద్రతతో ఇలాంటి ఒక సమస్యలు వచ్చి మన శరీరం మీద మొత్తం అనేక విధములుగా ప్రకృతిని అనుకూలించకుండా ఆడేం చేసినప్పుడు నలభై యాభై సంవత్సరాల క్రితం ఆ మధ్యస్థంగా రెండో తరం ఉన్న యొక్క కోడలు ఏది మామ అటు తన యొక్క తల్లిదండ్రులను అత్తమామను చూసుకోవడం, ఇటు తల్లిదండ్రులను ఏ అమ్మ నాన్నను చూసుకోవడం, ఇటు కొడుకు కోడలను చూసుకోవడం, వాళ్లకు ఆ కొడుకు కోడలకు సంబంధించిన యొక్క పోషణ చేసుకుంటూ ఈ ప్రకృతి సిద్ధాంతమైన పంటలు పండించుకుంటూ ఎంతో విధంగా అన్వేషణ చేసుకుంటూ అనేక విధముల పంటల మీద అనేక ఇలాంటి యొక్క పప్పు దినుసుల పంటల మీద ఎక్కువ ప్రభావితం చెందింది. అప్పుడు కుటుంబ కుటుంబం మధ్యన, సమాజం సమాజం మధ్యన మధ్య వ్యవహారాలు అను అభినవ సంబంధము, ఒకరికొకరికి ప్రేమానురాగాలు ఉండేవి. ఇప్పుడు కేవలం కమర్షియల్, ఎప్పుడైతే డబ్బు సంపాదించుకోవాలి, ఎప్పుడైతే ధనం సంపాదించుకోవాలి అనే ఒక కుటుంబంలో ఒక అలజడిక పుట్టిందో, ఒక్క కుటుంబం నుంచి పూసుకుంటే దాదాపుగా సమాజంలో అన్ని కుటుంబాలు అట్నే ఉన్నాయి, అన్ని అన్ని వర్గాల ప్రజల కుటుంబాలు కూడా అట్నే ఉన్నాయి. ఒక చిన్న ఒక చిన్న ఒక పేదరికం కుటుంబం నుంచి మొదలుకుంటే అత్యంతగా అత్యున్నత స్థానం వరకు ఎదిగిన కోటాని కోట్లు సంపాదించిన వ్యవస్థలో ఏ అన్ని రంగాల వ్యవస్థలో అంత అన్వితమైన యొక్క ఆందోళన కలుగుతుంది. మరి ఇవన్నీ కారణం ఏంటంటే మనలో ఉన్న యొక్క స్వార్థము, నేనుకు నేనే గొప్పవాడిని కావాలి, నేనుకు నేనే నా వైపు నేనే అలపరుచుకోవాలని యొక్క ఆలోచన జ్ఞానంతో ఇంతవరకు దిగజారే అవకాశం ఉంది. కానీ వాటన్నిటికీ ఇప్పుడున్న యువతరం, ఇప్పుడు ఉన్న యొక్క తండ్రి పా తండ్రి పాత్ర, తల్లి పాత్ర, అత్తమామల పాత్రలైనా, అత్త అమ్మ నాన్న పాత్రలైనా ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ ఏది తాత నానమ్మ తాత అమ్మమ్మ ఏ పాత్రకి ఉన్నా కానీ, అంటే వయసు మీద పడి పెత్తనదారులు ఎవరున్నా కానీ, అంటే కుటుంబంలో పెత్తనదారులు ఎవరున్నా కానీ, మధ్యస్థంగా ఉన్నవారు ఎవరైనా కానీ మీ అందరికీ ఒకటే చేతులు జోడించి పెడుతున్న ఆయుర్వేద అభిమానులారా, ఏమి చేసినా ఎన్ని తారతమ్యాలు వచ్చినా ఇప్పటి వరకు బతకగలిగారు. ఇక నుంచి బతకడం కష్టం. ఎందుకంటే ఈ సువిశాలమైన భారతదేశంలో, సువిశాలమైన ఒక ప్రకృతిలో అనేక విధముల యొక్క ప్రకృతికి సంబంధించిన మొక్కలు కోల్పోయినాము. మన ఆహార పదార్థాలు, మన సంప్రదాయాలు, ఇలాంటి యొక్క పప్పు దినుసులు ఇవన్నీ కోల్పోయినాక, అంతేకాకుండా భయంకరమైన ఒక ప్లాస్టిక్ భూతము, అంతేకాకుండా అతి క్షీణమైనది, అతి విలువైనది, ఈ సమాజాన్ని పి పట్టి పీడించే పిప్పులాగా చేసేదంటే మత్తు పానీయాల ఒక బానిసత్వం. ఇవన్నీ ఉన్న తర్వాత కనీసం తన కళ్ళ ముందు మనోడో ముదిమనోడో కొడుకో తండ్రో వాళ్ళు ఎంతో వరకు ఇంతవరకు వాళ్ళ శరీరాలు గట్టితనం ఉన్నాయి, కానీ మా యొక్క మనవడు కానీ మనవరాలు కానీ మా కొడుకు కానీ కోడలు కానీ ఎంతవరకు బతుకుతున్నారని వాళ్ళు ఎంతో ఆవేదనలో ఉన్నారు. ఇది వాస్తవా కాదా ఒక్కసారి ఆలోచించండి. నేను ప్రాక్టీస్ చేసుకుంటూ పోతుంటే ఒక కుటుంబంలో చాలా కుటుంబాలు చూసుకుని వెళ్తానా, తల్లిదండ్రులు మరియు ఒక గ్రాండ్ ఫాదర్, నానమ్మ, అమ్మమ్మ, తాతలాగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఆరోగ్యవంతంగా, బీపీ షుగర్లు ఉన్న ఎంత వృద్ధాప్యం ఉన్న వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉన్నారు. కానీ ఇప్పుడున్న యుక్త వయసులలో ఆందోళనకరంగా ఉన్నది. కొన్ని కుటుంబాలు మత్తు పానీయాలకు ఉండి ఎంతో కొంతకి దిగజారితో షేకింగ్ అవుతున్నాయి. యుక్త వయసు వాళ్ళకే, వాళ్ళ కళ్ళ ముందు ఉన్న వాళ్ళే మనవడు, ముది మనవడు వరుస్తున్న వాళ్ళకే, వయసున్న వాళ్ళకే ముప్పై సంవత్సరాల వరకు, పదిహేను సంవత్సరాల వరకు దేనికి ఒక దానికి బానిసత్వంతో లేక జెనెటిక్ ప్రాబ్లంతో ఏదో ఒక ఆహార పదార్థం లోపించో షేకింగ్ అవుతారు. కానీ వాళ్ళకు ఆందోళన కలుగుతుంది. అలాంటి ఒక ఆందోళనకు అంతేకాకుండా ఇవన్నీ మన జీవిత విధానంలో, మన జీవన పరిణామంలో మన యొక్క ప్రకృతి సిద్ధాంతమైన పంటలు, ప్రకృతి సిద్ధాంతమైన మన విధానాలు, ప్రకృతి సిద్ధాంతమైన యొక్క మన వేషాధారణ, ప్రకృతి సిద్ధాంతమైన యొక్క వస్తువులను, ప్రకృతి సిద్ధాంతమైన యొక్క వ్యవహార ఇది ఆలోచన పరిజ్ఞాన వ్యవహారాలు అన్నీ పక్కకు పెట్టడం వల్ల మన యొక్క జీవన స్థితిగతులు కూడా వినాశనానికి దారితీసిందని నా యొక్క అభిప్రాయం. అభిప్రాయమే కాదు, నిజమే ఇది ఉచితంగా. ఎందుకంటే నా కొడుకు చదివిండు, కలెక్టర్ అయిండు, నా బిడ్డ చదివింది, డాక్టర్ అయిండు, నీ సమాజాన్ని ఉద్ధరిస్తారు, ఈ సమాజంలో ఉండవలసిన సమస్యలను కూడా గొప్ప గొప్ప నాయకులుగా ఎదిగిన వాళ్ళు ఉద్ధరిస్తారు అంటారు. చివరికి ఏమి చేసినా కానీ ప్రకృతి సిద్ధాంతమైన యొక్క పదార్థాలు, ప్రకృతి సిద్ధాంతమైన సహజ సంపద చివరికి అడుగంటిపోయిన తర్వాత అందరికీ ఏం లేదు, ఏం దోయక ఆలోచిస్తారండి. దానికి కారణం ఒకటి నేను చెప్పినవన్నీ, సహజ సంపదను కాపాడుకోవడము, సా ప్లాస్టిక్ దాన్ని అరికట్టకపోవడము. కానీ ఎంతవరకు దీన్ని మనం ఎంతవరకు దాన్ని అరికట్టుకోవడానికి ప్రయత్నం చేస్తావో ఇక నుంచి కూడా తన సహజ సంపద అయిన ఒక మొక్కను కా పెట్టడము, కాపాడుకోవడము, కొంచెం ప్లాస్టిక్ని కనుక దూరం చేస్తే కొద్ది కొద్దిగా మన ఆచరణలోకి వచ్చే విధంగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం. దీనికి అందరికీ నడుము కట్టుకొని మంచి యొక్క ప్రకృతిని కాపాడి ప్రకృతి సిద్ధాంతమైన మంచి మొక్కలే, విలువైన మొక్కల్నే నాటడానికి నడుము కడతారని మీ అందరికీ మరొకసారి పాదాభివందనం చేస్తూ, ఈరోజు జీవన విధానంలో ఒక సౌందర్య వ్యధ, ఒక సౌందర్య లహరి అంటే నా ఫోన్ కాల్కు సాధ్యమైనంత వరకు ఫోన్ కాల్ కామెంట్ పెడుతున్నారు. మేము మా నానమ్మ ఉన్నప్పుడు ఒక సున్నిపిండి తయారు చేసింది గురువు గారు, డాక్టర్ గారు, ఏలాంటి సున్నిపిండులు ఉన్నాయని కొందరు చెప్పుకుంటూ పోతున్నారు. అన్నీ ఉన్నాయండి, ఒక విధానంలో చెప్పుకుంటూ పోతాం. అయితే నేను చెప్పిన ఇంతకుముందు ఒక రైతు కాడ పెసళ్ళు అంటే పెసర, కంది, మినుములు, వడ్లు, సజ్జలు ఇవన్నీ పండేది. నాకు చెప్తా, నేను ఒక వ్యవసాయం ఇరవై మూడు సంవత్సరాలు నలభై ఏడు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు చేసిందండి. నేను నాలుగు పంటలు వేసేది, పత్తి వేసేది, పసుపు వేసేది, వరి వేసేది, పల్లికాయ వేసేది.
కానీ ఒక నలభై యాభై సంవత్సరాల చరిత్రను చూసుకుంటే ప్రతి రైతాంగంలో ఒక్కటే వరి పంట ఉండకపోయేది. అంటే వరి అనేది ఎవరికో ఒకళ్ళకు ఏదో నీళ్లు సహాయకన లేక బావిలో బాగా ఇంచి ఒక మోటార్ లాగా వచ్చి ఆయిల్ ఇంజన్లు వచ్చి చేసేది. ఇది ఒక ముప్పై నలభై సంవత్సరాల చరిత్ర, ఒక యాభై అరవై సంవత్సరాల చరిత్ర చేస్తే, నేను ముప్పై సంవత్సరాల చరిత్ర ఈ మధ్య ఉన్న చరిత్రను చేస్తున్నా. ప్రతి ఇంట్లో శనగలు అంటే బుడగ శనగలు ఉంటాయి చూడండి, వేరుశనగ వేరు వేరుశనగ అంటే పల్లికాయ, ఏది నూనె వచ్చేది, పల్లికాయ, పెసళ్ళు, కందులు, అలసంతులు అనేది మొత్తం పప్పు దినుసుల యొక్క పంటలు పండించేది. ఆ పంటలను పండించుకుంటూ రైతు శ్రమించుకుంటే వాటి నుంచి వచ్చిన పదార్థాలు కొన్ని ఇంట్లో కాకనే మొత్తం అలవర్చుకుంటే ఆ కుటుంబంలో అనేక విధములుగా పోషక పదార్థాలు వెళ్ళి అంది తన యుక్త వయసులో ఉన్న యొక్క తల్లిదండ్రులు కొత్తగా పిల్లమైన వాళ్ళకు ఎంతో విధంగా పురుష పురుష పురుషుల్లో పురుష కణాలు, స్త్రీలలో యొక్క అండావృద్ధి చెంది అతి త్వరగా ఎంతో విధంగా సంతానం కలిగి ఆరోగ్యవంతంగా ఉండేరు. కానీ అలాంటి పంటలు ఎప్పుడైతే దూరం పెట్టినవో, ఎప్పుడైతే మన నడవడికని కాక పక్కకు పెట్టినవో, చివరికి సంతానం లేదు, వృద్ధులు లేరు, ఈ పంటలు లేవు, ఈ ప్రకృతి ప్రశ్నార్థకమైంది. కానీ ఇక్కడి నుంచి అన్న కొద్ది ప్రశ్నార్థకం లేకుండా ఈ ప్రకృతి సిద్ధాంతమైన పంటలు కాక వేసుకొని, అంతేకాకుండా ప్రేక్షక దేవుల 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 యొక్క కోరిక మేరకు నేను చెప్పబోయిందంటే, ఎవరికైతే యుక్త వయసున్న స్త్రీలు కానీ ప్రతి ఒక్కరు కూడా మా చిన్న పిల్లగాళ్ళకి అని చెప్పారు, అందరికీ ఇది అనువర్తింపిస్తుంది. దీని ముందు మనం తయారు చేసుకోవడం ఎలా, ఎప్పుడైతే మన శరీరము అందచందాలతోని మంచిగా ఒక సూర్యుని గాక ఉదయించే సూర్యుని బాణుడు గాక వచ్చినప్పుడు ఎట్ట బంగారు వన్య కలిగి ఉంటాడో ఆ విధంగా తయారు చేసే విధానము ఏ విధంగా సున్నిపిండి తయారు చేయనో ఒక నాలుగు పదార్థాలు చెప్తా. ఆ నాలుగు పదార్థాలు ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి చూడండి. ఒకటి మంచి వినండి ఆయుర్వేద అభిమానుల, నాటు పచ్చి పెసళ్ళు, పచ్చి పెసళ్ళు ఒక భాగం, నాటు మినువులు ఒక భాగం, శనగలు అంటే బుడిగ శనగలు, వేరు శనగలు కానీ బుడిగ శనగలు ఒక భాగం. ఎంతైందండి? మూడు భాగాలైనాయి. ఒక భాగము ఛాయ పసుపు, అంటే పసుపు చేల నుంచి పచ్చి పసుపు కొమ్ములు తీసుకొచ్చి ఉడకబెట్టకుండా చేయాలి. ఈ నాలుగు ఛాయ పసుపు తీసుకోండి. ఇంకొకటి మంచిగా వినండి ఆయుర్వేద అభిమానులారా, మారేడు ఆకులు దొరికినా, మారేడు చెట్టు దొరికినా, లేదంటే తెల్ల మద్ది చెట్టు దొరికినా, ఈ మూడు దినుసులు, మూడు పప్పు దినుసులు తీసుకోండి. ఏది? వేరుశనగ, మినుములు, పెసర. కొందరు కందులు కూడా ఉపయోగిస్తారు. కందులు ఉపయోగించే విధానం చెప్తే ఇప్పుడు వద్దు. కందులు ఈ మూడు పెసలు ఇవి ఏది పప్పు దినుసులు తీసుకోండి. ఒకటి చెట్టు, తెల్ల మద్ది చెట్టు అన్నా, ఇంకా ఏది ఈ మన మారేడు చెట్టు అన్న వాటి యొక్క తొడిమ అంటే చెట్టు యొక్క బెరడు తీసుకోండి. ఒకటి ఛాయ పసుపు అంటే నాలుగు పంట సంబంధించిన ఒక చెట్టు నుంచి దేని దానికే ముక్కల్లాగా చేసుకోండి. మంచిగానండి, అంటే దూరగా వేయించకండి, ఏ వేయించకండి. ఇప్పుడు ఏమున్నది, పెసలు ఉన్నాయి, పచ్చి పెసల్ని మంచిగా శుద్ధి చేసుకొని వాటి మీకు ఒకటే చెప్తున్నా, ఎవరికైనా కానీ పంట రైతాంగంతో సేకరించిన తర్వాత ఏదో ఏది స్ప్రే చేసిరు ఏదో నేను భయపడుతుంది చూడండి. ఇంత పసుపులనన్నా చిటికెడు ఉప్పు పసుపు నీళ్ళు వేసి నానబెట్టి ఆరబెట్టి మెత్తగా చేసి కొద్దిగా వేపాకు తులిసాకు అందులో వేసి అటు ఇటుగా చేసి ఒక కిలో వరకు ఏం చేయాలంటే ఆటోమేటిక్గా ఒక కిలో తీసు ప్రతిది కూడా కిలో కిలో తీసుకుని వాటి పిండి చేయండి. ఏది పెసల పిండి, బుడగజనగల పిండి, మినుముల పిండి కిలో కిలో చేయండి. ఏ అన్ని నాటు నాటు ఏ తీసుకుని ఇప్పుడు స్వదేశీ మార్కెట్లో కానీ ఆయుర్వేద మార్కెట్లో కానీ మనం పండించకున్నా కానీ దొరుకుతున్నాయి. అవన్నీ తీసుకొచ్చి ప్లాస్టిక్ దాన్ని పెట్టకుండా ఒక స్టీల్ పాత్రనన్నా ఒక జాడి పాత్రను కుండ పాత్రను పెట్టుకుని దేని దానికే పిండి చేసుకోండి. తర్వాత పసుపు కొమ్ములు ఉంటాయి, కొందరు పసుపు సాయ పసుపు దొరకకుండా కానీ మామూలుగా ఇది మనకు తల్లి గుండులాగా ఉంటుంది చూడండి, తల్లి కొమ్ములాగా ఉండే గుండ్ర గట్టిగా ఉంటాయి, ఆ పసుపు తీసుకోండి. దాన్ని ఒక పిండి చేసి పక్క పట్టి పక్క పెట్టండి. ఎవరికైతే కానీ చిన్నపిల్లగాళ్ళు కానీ ఎవరికైతే కానీ స్నానం చేసే ముందు ఏం చేయంటే ఇప్పుడు ఒక ఏది మినపపిండి ఒక చెంచా, అర చెంచా చెంచా చేసుకోండి, పిల్లలకు అర చెంచా, ఏది పెసరపిండి ఒక చెంచా, శనగపిండి ఒక చెంచా, పసుపు ఒక చెంచా, నాలుగు చెంచాలు వేసుకోండి. నేను చెప్పిన ఏంది మారేడుదని ఏమి లేదు, తెల్ల మద్ది చెక్క అనేమి లేదు, అదొక చెంచా వేసుకోండి. వీటి కలిపి పెట్టుకోండి. ఎప్పటికప్పుడే కొన్ని నీళ్ళు వేసి ఒక ఐదు పది నిమిషాలు స్నానానికి ముందు కంప్లీట్గా మన శరీరానికి ఒక సున్నం పిండిలాగా ఏది మన యొక్క అలుగు రుద్దినట్టు మొత్తం శరీరం మీద మొత్తం మర్దన చేసుకుని ఒక అర్ధగంట తర్వాత నీ ఏదన్నా పెట్టుకుని స్నానం చేసుకోండి. దానిని అదే విధంగా ఎలా అదొక పు ఏది పిండిలలో అదొక అదొక చెంచా అదొక అదొక చెంచా చేసి ఎవరికైతే పిల్లగాళ్ళ కానీ ప్రతి ఒక్కరు ఎవరికైనా కానీ ఆముదమన్నా గానమీలు కాడ ఆముదమన్నా కొబ్బరి నూనెన్నా లేక ఆవు నూనె ఎందులన్నా ఆ నూనెల్లో ఈ ఉడికించండి. ఏది నేను పెట్టిన పిండి, ఈ నాలుగు తిల్ల పిండి తెల్ల మజ్జి చెక్క చూర్ణాన్ని ఉడికించి దాని యొక్క ఆయిల్ పుల్లింగ్ చేయించండి పెద్దవాళ్ళకు. పిల్లలకి ఏం చేయండి, నైట్ పూట కానీ ఉదయం పూట పండుకున్నప్పుడు తలకు గాక ఈ యొక్క మర్దన చేయకండి, పెట్టకండి. అరిచేతులకు అరికాలకు ఏం చేయండి, ఆ నూనె రుద్దండి. మంచిగా ఆయుర్వేద నూనె రుద్దండి. ఇక మిగతా భాగం ఏం చేయండి, పెద్దవాళ్ళకు ఆయిల్ పుల్లింగ్ లాగా చేసుకోండి. కానీ ఎన్ని లైట్లు ఉన్నా, నీకు ఏ ఏసీ రూమ్ ఉన్నా, ఏ గుడిసెలు ఉన్నా, ఏ పాకలు ఉన్నా, ఏ రేకుల కింద ఉన్నా కానీ ప్రతిరోజు ఒక దీపారాధన చేయండి. ఇది ఏం చేయాలి, మనం చెప్పిన ఇది దోసక పిప్పిలో పెట్టమన్నా, దీన్ని ఏం చేయాలి, ఎండలో పెట్టి చెప్పండి. బీట్రూట్ ఉంటుంది చూడండి, ఆ బీట్రూట్ కాయను మొత్తం తీసుకోండి. ఆ బీట్రూట్లో మొత్తం మైన మధ్యన ఉన్న దాన్ని మొత్తం గూమలాగా తీసి ఆ బీట్రూట్లో పెట్టి ఇవన్నీ కలిపిన యొక్క ఆయిల్ పుల్లింగ్ తయారు చేసిన నూనె పెట్టి ఒక చిన్న బత్తి పెట్టి ఆ పిల్లగాని సమీపంలో కానీ ఇంట్లో కానీ ప్రతి ఒక్కరు కానీ ఉదయం కానీ సాయంత్రం అన్నా కానీ దాదాపు ఒక నాలుగు గంటల మూడు గంటల కానీ ఆ దీపారాధన చేస్తే ఆ దీపంతో వచ్చిన యొక్క వాయువు ఆటోమేటిక్గా వాతావరణంలో కలిసిపోయి మనం శ్వాసించడం వల్ల ఎంతో కొంతకు మనకు మన పునరావృతం చెందే అవకాశం ఉంటుంది. స్త్రీలే కానీ పురుషులే కానీ ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కానీ చెక్కపీట మీదన లేక ప్లాస్టిక్ దాని మీద బండల మీద కూర్చోకుండా తట్టుబట్ట మీదన చెక్కపీట మీద కూర్చోవడానికి మన యొక్క ఆహార వ్యవహారాలు కానీ ఆహార పదార్థాలు కానీ ప్రతిదీ కూడా సిలుకు వస్త్రాలు కానీ ప్లాస్టిక్ వస్త్రాలు ఉపయోగించుకోకండి. మన వ్యవహారాల్లో కానీ ఎప్పుడైనా కానీ మనం పాటించుకుంటే ఇప్పుడు మించిపోయింది కూడా ఏం లేదు. ఎక్కువ శాతము భూమికి గురుత్వాకర్షణ శక్తి మీదనే నడిచేదానికి ప్రయత్నం చేయండి. పుట్టమట్టి అన్నా, చింత చెట్టు కిందన్నా, వేప చెట్టు కిందన్నా, మర్రి చెట్టు కిందన్నా, నల్లతుమ్మ చెట్టు ఏదన్నా ఒక క్షీరవృక్షం అన్నా, మర్రి అన్నా, జువ్వి అన్నా, రావి అన్నా, మేడి చెట్టు కిందన్నా, ఏదైనా ఒక రెండు చెట్ల కిందనన్నా నల్లతుమ్మ చెట్టు అన్న మట్టి తీసుకొచ్చి ఆ తట్టుబత్తల మీద వేసి ఇంట్లో వృద్ధులు కానీ యుక్త వయసు ఉన్న కానీ పచ్చి బాలింతరాలు కానీ ఏది అంతేకాకుండా గర్భిణీ స్త్రీ కానీ ప్రతి ఒక్కరు ఆ మట్టి మీద ఒక పది రేణువులు కనుక మన కాళ్ళు కంటే విధంగా ఈ అరిచేతులకు అరికాళ్ళ కనుక నడుచుకునే విధంగా చేసుకుంటే ఎంత బిల్డింగులు ఉన్నా ఏది ఉన్నా ఆహార పదార్థాలు ఏది ఉన్నా కానీ ఖచ్చితంగా మార్పు వస్తుందండి. ఇలాంటి మార్పు రాకనే ఎంతోమంది ఫోన్ కాల్ చేసి తలలు పట్టుకుంటున్నారు. మీ యొక్క ఆయుర్వేద ఆశ్రమం దగ్గరికి వెళ్ళిండు, ఆ గురువు గారు ఈ మందు ఇచ్చిండు, మాకు ఏం పని చేస్తలేదు, మీరు ఇచ్చిన మందు కూడా మాకేం పని చేస్తలేదు గురువు గారు అంటారు. ఇది వాస్తవం. ఎప్పుడైతే మనలో మనలో మన యొక్క ఏది శీతోష్ణ స్థితి కానీ మన యొక్క శరీరం యొక్క తత్వం కానీ మనం మార్చుకున్నప్పుడే ఆయుర్వేద దాంట్లో ఏ విధంగా ఖచ్చితంగా మార్పు వస్తుంది. అంతేకాకుండా ఎన్నో జీవన విధానంలో చెప్పుకుంటూ పోతున్నాం. నా నన్ను అందరూ తలంటూ ఉంచి నన్ను తట్టి ఒక సమాజంలో స్పృహ కోల్పోవడానికి ఎంతోమంది సూచనలు ఇస్తున్న వాళ్ళందరికీ మరి ఒక్కసారి వందనములు చేస్తూ, మీరు కానీ ఏ వ్యాధితో కానీ ఏదైనా కన్నీటి చుక్కపెడద్దు. ఆయుర్వేదం అనే ఒక గని ఉన్నదని ధైర్యంగా ఉండి యావత్ ప్రపంచం మీరు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయిల్ పుల్లింగు లేక నేచురోత్పత్తి లేక సున్ని పిండిలాగా లేక దీపారాధన లేదంటే ఆ యొక్క పిండిలో నేను చెప్పిన ఒక సున్ని పిండిలాగా తయారు చేసి ఉంటుంది అండి. ఒక మూడు నెలలుగా నాలుగు నెలలకు పాప ఆటోమేటిక్గా చిన్నపిల్లగాళ్ళు కానీ ఏం చేస్తారంటే ఏదో ఒక సేవించడానికి తినడానికి ప్రయత్నం, వాళ్ళకి తేనె కలిపి ఇంత రోజు అర చెంచా చేయాలి. వృద్ధులకు తేనె కలిపి లేదంటే నవ్వుబోతు కలిపి వృద్ధులకు కానీ ఎవరికైనా ఒక పో ఈ ప్రోటీన్ పదార్థాలు కనుక చేసుకుంటే ఆటోమేటిక్గా కొద్దిగా శక్తి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఒక అమూల్యమైన శక్తివంతమైన అందరూ ఆయుర్వేదం వైపే మళ్తారని, యావత్ ప్రపంచ లోకంలో ఆయుర్ ఆయుర్వేదం మించిన యొక్క వైద్యం కానీ సూచన కానీ లేదని గ్రహించుకొని అందరూ నడుము కట్టుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్తారని మీ నుండి ఆశించుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.